Siddipet జిల్లా చిన్నకోడూరు మండల కేంద్రంలోని తహసీల్దార్ కార్యాలయం ఆవరణలో బతుకమ్మ పండుగ సంబరాలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఏపీఎం కృష్ణారెడ్డి మాట్లాడారు. పై అధికారుల ఆదేశాల మేరకే ఈ కార్యక్రమం నిర్వహించామన్నారు. పువ్వులను పూజించే గొప్ప సంస్కృతి తెలంగాణ ఆడపడుచులదని తెలిపారు. మహిళలందరూ ఒకే చోట చేరుకొని చప్పట్లు కొడుతూ బతుకమ్మ ఆడుతూ ఆనందంగా వేడుకలు నిర్వహించారన్నారు.
జిల్లాలోని చిన్నకోడూరు మండలంలో మండల సమైక్య మహిళా మండల సమైక్య ఆధ్వర్యంలో మరియు మండల ప్రభుత్వ కార్యాలయ సముదాయంతో ఈరోజు బతుకమ్మ సంబరాలు ఘనంగా జరుపుకోవడం జరుగుతుంది. తెలంగాణ ఆడపడుచుల ఆత్మగౌరవంగా తీరొక్క పువ్వులతోని పేర్చుకునే బతుకమ్మ పండుగను ఈ మన యొక్క చిన్నకోడూరు మండలంలో అందరూ సుభిక్షంగా ఉండాలని, వర్షాలు వల్ల మనము అన్ని సుభిక్షంగా జరగాలని ఆ అమ్మవారిని కోరుతూ ఈ బతుకమ్మ సంబరాలు మండల సమైక్య ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించుకోవడం జరుగుతుంది.
మండల మహిళా సమైక్య చిన్నకోడూరు మండలం ద్వారా బతుకమ్మ సంబరాలు చేసుకోవడం జరుగుతుంది. తెలంగాణలో ప్రజల భాగంగా చిన్నకోడూరు మండలంలో బతుకమ్మ సంగ సంబరాలు అనగా ఆడపడుచులు అందరూ అభివృద్ధి కోసం చేయాలని, ప్లస్ ప్రతి ఒక్క ఆడపిల్ల ఇంటింటి నుంచి బతుకమ్మ పండుగ సంబరాలు చేసుకోవడం జరుగుతుంది. కావున మా మండల చిన్నకోడూరు మండల సమైక్య ద్వారా మేము కూడా తీరొక్క పూలను ఏరుకొచ్చి బతుకమ్మ పేర్చుకోవడం జరిగింది. అదేవిధంగా చిన్నకోడూరు మండల సమైక్యలో బతుకమ్మ సంబరాలు జరుపుకోవడం జరుగుతుంది.